హాయ్ అండి, అందరికీ నమస్కారం. పీఎమ్ కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై విడత డబ్బులను రైతుల ఖాతాల్లోనైతే జమ చేయనున్నారు. అయితే ఎప్పుడు ఈ అమౌంట్ రైతుల ఖాతాలో జమ చేస్తారు? ఈ అమౌంట్ మీ ఖాతాల్లో పడాలంటే మీరు ఏం చేయాలి? చాలామంది రైతులకైతే ఈ పీఎమ్ కిసాన్ అమౌంట్ రావట్లేదు. రాకపోవడం కారణంగా రాకపోవడానికి గల కారణాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈ విషయంలో కనుక పీఎమ్ కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అమౌంట్ రెండు వేల రూపాయలనైతే ఇరవై విడతగా రైతుల ఖాతాల్లో ఆగస్టు రెండు తారీఖు నుంచి జమ చేయనున్నారు. అయితే మీకు చాలామంది రైతులు ఇంకా ఈ కేవైసీ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయలేదు, వాళ్లకు ఈ అమౌంట్ అయితే రాదు. ఖచ్చితంగా ఎవరైతే ఇంకా ఈ కేవైసీ కంప్లీట్ చేసుకోలేరో వాళ్ళు వెంటనే ఈ కేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఆగస్టు రెండు వరకు ఈ కేవైసీ కంప్లీట్ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ పీఎమ్ కిసాన్ ఇరవై విడత డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. లేదంటే ఈ పీఎమ్ కిసాన్ డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కేవైసీ అయితే కంప్లీట్ చేసుకోండి. ఇక ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల డబ్బులు అయితే రైతుల ఖాతాలోనైతే జమ చేయడం అయితే జరిగింది.